ఎంతసేపు చూస్తావని చెప్పు, ఏం దాచావు వెనకమాల? దాచా దాచా ఇదిగో వీళ్ళని దాచేది ఏముందండి, వీళ్ళని రోజు చూస్తారు కదా, మ్యాటర్ అది కాదులేండి. కమాన్ let's go, చూపించండి మీరే. కమాన్ కమాన్ రండి రండి రండి. అదండి విషయం. చాలా రోజుల నుంచి వీడియోలు చేయట్లేదు, ఝాన్సీ ఛానల్లో కూడా ఒక సస్పెన్స్ ఉంది అని చెప్పి అంటున్నాం కదా, ఇదిగో ఇదే ఆ సస్పెన్స్. మనమైతే మళ్ళీ ఆటో కొన్నాం. పాత జీవితం, పాత ఆటో, ఆ లైఫ్ వద్దని కారులోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆటోలోకే వెళ్ళడానికి కారణం ఏంటంటే కార్లు తక్కువగా వస్తున్నాయండి. వారానికి ఒకటి లేకపోతే రెండు, ఒక్కొక్కసారి అయితే వారం వారం రెండు వారాలకు కూడా రావట్లేదు. అట్లా ఒకటే ఆలోచన వచ్చింది, మనం లైఫ్ అనేది స్టార్ట్ చేసింది ఆటోతో, కార్ అనేది మధ్యలో వచ్చింది. నిజంగా చెప్పాలంటే ఝాన్సీ, ఆటోతోనే చాలా మనం ఆటోలో కూడా మన ఆటో అరవై ఏడు ఇరవై ఐదు లాస్ట్ అమ్మాం కదా, ఆ ఆటోతోనే అంతకుముందు చాలా తెచ్చాను, పోయినాయి ఫైనాన్సర్ లాక్కెళ్ళి ఆ ఆటోని మనం మర్చిపోలేమన్నమాట.
హ్మ్. లబ్ధి పొందాం. అవును. అమ్మేసిన ఆటో మర్చిపోలేనిది.
ఇక మన లైఫ్ అక్కడే స్టార్ట్ అయిందని చెప్పి గ్రహించి ఆటో అయితేనే కరెక్ట్ ఏమో అని చెప్పి మళ్ళీ భావించి లక్షన్నర రూపాయలు అయితే అప్పు తీసుకున్నానండి. అప్పు అంటే వడ్డీకి ఇప్పించిన వాళ్ళకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నా. ఎవరు ఏంటనేది చెప్పలేండి. ఇకైతే మన టార్గెట్ ఏంటంటే కిస్తీలు ఉండకూడదు మన ఆటోలాగా, తోలుకున్నాయి మనం ఇంట్లోకి కట్టుకునేదానికి ఉండాలని చెప్పేసి ఓ లక్షన్నర ఉన్నాయి కదా, ఒక లక్ష ఇరవై నుంచి లక్ష ముప్పై వేల మధ్యలో ఆటో తీసుకొద్దామని చెప్పి అయితే బయలుదేరి వెళ్ళాం. వాస్తవంగా దానికంటే రెండు రోజుల ముందే చెరుకుపల్లిలో చూసాము, చిన్నమట్లపూడి అనే ఊర్లో చూసాము, చాలా బళ్ళు తిరిగి వచ్చాము మన బైక్ వేసుకెళ్ళి. తిరిగితే అంత బాగాలేదండి, అప్పటికి డబ్బులు చేతిలోకి రాలేదు. ఇక ఏదైతే అది అయింది, డబ్బులు వచ్చిన తర్వాతే తీసుకుని తెనాలి అయితే తెనాలి, గుంటూరు అయితే గుంటూరు వెళ్ళి మనం మంచి బండి దే చూసి దేవులాడుకుని తీసుకొద్దాం అని చెప్పేసి వెళ్ళామన్నమాట. మనకి మనీ ఏదో ఒక రోజు వచ్చింది గుర్తులేదు, సోమవారం రోజు వెళ్ళాము. ఇంకా బండి తీసుకురావడానికి సోమవారం, మంగళవారం
మంగళవారం మనం కలిసొచ్చిన రోజు.
మంగళవారం మంగళవారం రోజు మనం ఇంటికి శంకుస్థాపన చేసింది ఆ రోజే, ఇంట్లోకి వచ్చింది ఆ రోజే. ఇంకేమైనా పెద్ద పెద్ద పనులు ఉంటే అవి మంగళవారమే జరిగినాయి అనమాట. ఇక మంగళవారం నేను, మా తమ్ముడు, మా బావ, వీళ్ళు వీళ్ళు ప్రజెంట్ ఆటో ఫీల్డ్లో ఉన్నారు వీళ్ళు. నేను ఎప్పుడో రెండు సంవత్సరాల క్రితం ఆపేసాం కదా, వీళ్ళని తీసుకుని వెళ్ళా. ఇంకా తెనాలి వెళ్తే అక్కడ కుర్రోడు ఉన్నాడు, తను కూడా చూపించాడు అనమాట. ఎన్ని బళ్ళు చూసామంటే ఈ నిజంగా చెప్పాలంటే తిరిగి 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 ఒక పది పదిహేను బళ్ళు దాకా చూసి ఉంటాము. ఏ బండి చూసినా రీపెయింట్ వేసేసి తుప్పు పట్టిపోయి రేట్లు ఏమో టాప్ అదిరిపోతున్నాయి రేట్లు. యాక్చువల్లీ ఫ్రీ బస్ పెట్టిన తర్వాత రేట్లు తగ్గుతాయని చెప్పి అనుకున్నాను, ఎందుకంటే ఆడవాళ్ళు పెద్దగా ఎక్కరు కదా. అయినా కానీ రేట్లు తగ్గల, జనం ఎక్కడం తగ్గిపోయింది కానీ రేట్లు మాత్రం తగ్గలేదు. ఇక గుంటూరులో తెనాలిలో మొదలుపెట్టి అదంతా తిరిగి తిరిగి అటు నుంచి తెనాలి నుంచి గుంటూరు వెళ్ళే రూట్ ఉంటుంది, నారాకోడూరు రూటు. ఆ రూట్లో వెళ్తున్నాం, అక్కడ బండి ఉందట అక్కడ చూస్తున్నాం, ఇటు వెళ్తున్నాం అక్కడ చూస్తున్నాం, లోపలికి వెళ్తున్నాం, మెయిన్ రోడ్డు మీదకి వస్తున్నాం. చూసుకుంటా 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 వేజండ్ల అనే ఊరు దగ్గరకైతే బండి ఉందని చెప్తే వెళ్ళామండి. వెళ్తే ఇది వచ్చేసరికి రెండు వేల పద్దెనిమిది మోడల్ బండి. మనకి లక్ష ఇరవై లక్ష ముప్పైకి వచ్చే బళ్ళు ఏంటయ్యా అంటే రెండు వేల పదమూడు రెండు వేల పన్నెండు ఇట్లాంటి బళ్ళు వస్తాయి అన్నమాట. అవేమో పాతవి కదా, తుప్పు పట్టిపోయి ఉంటాయి. ఇక చూస్తుంటే ఇది రెండు వేల పద్దెనిమిది. ఇక మా తమ్ముడును మా బాధే మా మనమ్మటి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా మన వాళ్ళు, వెళ్ళి ఈ బండిని ఈ ఎట్లా ఉందంటే బండి మొత్తం పట్టా కప్పేసేసి తాడులు, పెద్ద తాడు ఉంది, ఆ తాడుతో చుట్టూరు చుట్టేసేసి లోపలికి దిగ కూడా వెళ్లకుండా అట్లా పెట్టుంది. నేను మా బాబాయ్ ఆటో వేసుకెళ్ళాం, సురేంద్ర వాళ్ళ ఆటో వేసుకెళ్ళాం మామూలుగా చూసేదానికి అని చెప్పి వెళ్తే నేను ఆటో దగ్గరే ఉన్నా. వీళ్ళు వెళ్ళి ఏంది రావేందని వీళ్ళు ఫోన్ చేస్తున్నాడు, మా బావ ఫోన్ చేస్తుంటే వాడు ఆ రెండు వేల పద్దెనిమిది అంటే మనం కొనలేము బావ, చూసిరండి మీరే చూసిరండి, నేను ఆటోలో కూర్చుంటానన్నా. నువ్వు రావయ్యా స్వామి ముందు బండి చూడాలి అని చెప్పి అన్నారు. సరే నా ఆ ఆటో అక్కడ పెట్టి వెళ్ళి ఈ ఆటో దగ్గరకైతే వెళ్ళాము. మంచి వైబ్ అండి వాస్తవంగా. అన్నోళ్ళు కూడా వీడియో చూస్తూ ఉంటారేమో మేబీ. యూట్యూబ్ ఛానల్ ఉందని చెప్పాను, ఆ తర్వాత చెప్పానులేండి, అది కూడా చెప్తాను. మంచి మనుషులు, బండిని ఎంత శుభ్రం చేశారు, అంత మంచిగా మాట్లాడి, తమ్ముడు నీకు రూపాయి పని లేదు బండికి, నువ్వు తీసుకున్నావంటే తోలుకుంటాను, ఏం పని అయితే లేదని చెప్పారు. ఇంకేమేమి ఉన్నాయో కూడా ఇందులో చూపిస్తాను మీకు చెప్పారు. రేటు కాడకు వచ్చాం, రెండు లక్షల ఐదు వేల రూపాయలు చెప్పాడు అన్న. రెండు లక్షల ఐదు వేల రూపాయలు చెప్తే మన బడ్జెట్ అది కాదు అని చెప్పేసి తిరిగి వచ్చేస్తా ఉన్నాం అనమాట. ఇంకా మా తమ్ముడు రాజేష్, మా తమ్ముడు పేరు, వాడు మేము వచ్చేసి ఆటోలో కూర్చున్నాం వెళ్తానికి. ఇంకా ఈ ఆటో వదిలిపెట్టి రావట్లే వాడు, వాడికి బాగా నచ్చింది. ఎందుకంటే ఈ బండిలో అంత ఒరిజినాలిటీ ఉందన్నమాట. వాడు అన్నతో మాట్లాడి ఎట్లా కాదన్న ఇట్లా అని చెప్పి చెప్తే మళ్ళీ వెనక్కి వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళాడు ఆటో దగ్గరికి. తీసుకెళ్ళి మాట్లాడాం, బేరం మాట్లాడాం. డెబ్బై రెండు వేల రూపాయలు నేను మీకు కిస్తీలు అప్పు చెబుతాను, కంటిన్యూషన్ మీద ఎవరండి ఎవరు కూడా, వాళ్ళకి తొమ్మిది పదకొండు కిస్తీలు ఉన్నాయి. అయ్యే కిస్తీలు మనం కట్టుకునే విధంగా ఎవరెవరు, ఎందుకంటే వాళ్ళకి ప్రాబ్లం అయ్యిద్ది కాబట్టి, వాళ్ళ పేరు మీద బండి ఉండిద్ది కాబట్టి. నీకు నాకు లక్ష ముప్పై వేలు చేతికి ఇవ్వండి, డెబ్బై రెండు వేల రూపాయలు అప్పు చెప్తాను అక్కడ, మొత్తం రెండు లక్షలు రెండు వేలు అయ్యిద్ది అని చెప్పానంటే బండి నచ్చి మేము కూడా ట్రైల్ వేసాము, తోలు చూసాము, చాలా బాగుంది బండి. అందుకనే మేము కూడా కాంప్ర నేను కూడా యాక్చువల్లీ నేను కూడా కాంప్రమైజ్ అవ్వాల్సి వచ్చింది. లక్ష ముప్పై వేలకి తీసుకురావాల్సిన బండి రెండు లక్షలు పెట్టి చేసా.
దానికి ఏం బాధపడతలేదు, ఎందుకంటే బండి అలా ఉందన్నమాట. చూస్తున్నారు వీడియోలో తెలుస్తుందో లేదు సరిగా, ఆటో ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి అంతకుముందు దాని లోటుపాట్లు తెలిసిద్ది. ఇక అయితే లక్ష ముప్పై వేలు కట్టేసేసాను అక్కడే. కట్టేసేసి బండి తీసుకుని అయితే వచ్చామన్నమాట. వచ్చాక రెండో రోజు గుంటూరు వెళ్ళాం ఫైనాన్సర్ గారి దగ్గరికి. ఫైనాన్సర్ గారి విషయం చెప్పాలి, ఆయన మామూలు మనిషి కాదు అసలుకి. తమ్ముడు నువ్వు మంచోడి దగ్గర పడ్డావు, నేనే చెబుతున్నా అంటున్నాడు ఫైనాన్సర్ గారే చెప్తున్నారు, నువ్వు మంచోడి దగ్గర పడ్డావు. ఇప్పుడు మూడో తారీఖు ఈఎంఐ అండి దీనిది, మూడో తారీఖు ఈఎంఐ. ఫోన్ చెయ్యి అన్న, ఈ డబ్బులు అందలేదన్నా, ఒక వారం పది రోజుల్లో కడతానులే అని చెప్పు, ఒక మాట చెప్పు, పది రోజుల తర్వాతే కట్టు, నేనేమన్నాను కదా నిన్ను, ఒక రూపాయి కూడా వడ్డీ అయ్యను, పది రోజులు లేట్ అయినా అయ్యే డబ్బులు కట్టు. అట్లా మాట్లాడుతుంటే భలే అనిపించింది అసలుకి. ఇంత మంచి ఫ్రెండ్లీ ఫైనాన్సర్లు కూడా ఉంటారనిపించింది ఫస్ట్ టైం చూడంగానే గుంటూరులో. ఇకైతే మనకి అన్నోళ్ళు వచ్చారు, నేను వచ్చాను, ఆధార్ కార్డు అవి తీసుకెళ్ళాను, నా పేరు మీద రాసి తొమ్మిది కిస్తీలు ఎనిమిది వేల కాడకి డెబ్బై రెండు వేల రూపాయలు నాకు అప్పు చెప్పారు. దీని మీద ఎటువంటి ఎక్స్ట్రా ఉంటే వాళ్ళు కట్టేసుకున్నారు అన్నవాళ్ళు. ఇక నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, ఒకటి యాభై కదా మనం తెచ్చింది, ఎందుకైనా మంచిదని చెప్పి ఒక ఎనిమిది వేల కిస్తీ ఒకటి కట్టేసేసాను. ఇంకా ఎనిమిది కిస్తీలు అయితే ఉన్నాయన్నమాట. ఒక ఎనిమిది నెలలు మనకి చాలా అంటే చాలా గడ్డుగా గడిచిద్ది కాలం అనేది. ఇప్పుడు మొన్నటిదాకా ఇరవై ఒకటి వేలు ఏం కట్టాలి నెలకి నేను. ఈ బండి తీసుకున్న తర్వాత ఈ బండి కిస్తీ కానీ మనకు లక్షన్నరకి వడ్డీ కానీ మొత్తం కలుపుకుంటే లెక్కేస్తే ముప్పై మూడు వేల రెండు వందల యాభై రూపాయలు ప్రతి నెల కట్టాలి నేను. యూట్యూబ్ చేస్తాను, ఆటో తోలుతాను, కారుకే వెళ్తాను, ఏ what ever ఏదైనా చెయ్యమనండి, ముప్పై మూడున్నర ముప్పై మూడు వేల రెండు వందలు మాత్రం కట్టాలి. అది విషయం. ఇక డౌట్లన్నీ క్లియర్ అయినాయి అనుకుంటున్నాను. ఇన్ని రోజులు వీడియోస్ లేట్ అవ్వడానికి కూడా అదే కారణం. దీని గురించి తిరగటా తిరగతా ఆలోచిస్తా, ఆ వీడియోస్ జోలికి కూడా వెళ్ళలేదు. ఇకపోతే బండి చూపిస్తాను మీకు ఫాస్ట్గా అట్లా చూపిస్తాను, ఎందుకంటే చెప్తారా నువ్వు ఫాస్ట్గా బయలుదేరి వెళ్ళిపో అని చెప్పేసి ఝాన్సీ నాకు బాక్స్ కూడా పెట్టి తోలేస్తుంది. అదనమాట సంగతే. ఇక ఝాన్సీ చూపిస్తే బండి నీట్గా చూపిదేమో, నేనే చూపిస్తాను మీకు.
నువ్వే చూపి, నువ్వే చూపి, నువ్వే చూపి.
ఏం ఝాన్సీ? ఇదిగోండి బండి, మన బండి నెంబర్ వచ్చేసరికి అరవై మూడు నలభై రెండు. మొత్తం కొత్త బండి ఎట్లా అయితే వచ్చిందో అట్లాగే ఉంది చూడండి, షోరూమ్ బండి వచ్చినట్టు. ఈ బండి తీసుకొచ్చి ఆరు సంవత్సరాలు ఇప్పటికి. ఇదిగోండి పెయింట్ కానీ ప్రతి ఒక్కటి. ప్లాట్ఫామ్ చూడండి, కంపెనీ నుంచి వచ్చిన పెయింట్ అనమాట మొత్తం. ఇక్కడ కూడా చూడండి ఒరిజినల్గా ఉంది మొత్తం. ఇక్కడ ఇక్కడ పెయింట్ బాగూడదని చెప్పేసి ఒక పట్టా ముక్కలు ఉంటాయి చూసారా, మనం నీళ్ళు తోడతాం పట్టాలు, ఆ పట్టా కట్ చేసి వేశారు. ఇంక ఇక్కడ పెయింట్ పోయే ఛాన్స్ కూడా లేదు.
ఇటు చూస్తే సైడు చెక్కు చెదరకుండా అట్లానే ఉంది. ఇది ఒక్కటే ఒకటి మైనస్, ఈ డోర్ ఏదైతే ఉందో డోరు కొంచెం తుప్పు వచ్చి తినేసింది అనమాట. దీనికి నేను మెటల్ పేస్ట్ పెట్టి ఏదో ఒకటి చేస్తానులేండి. వెనక నుంచి ఇది ఇదండి పూర్తిగా వెనక నుంచి లుక్, సైడ్ నుంచి ఇది. వాస్తవంగా నాకు ఈ డిస్క్ ప్లేట్లు అంటే బాగా ఇష్టం అండి. సిల్వర్ కలర్ కనపడుతుంది కదా, మనం వేసే పని కూడా లేకుండా డిస్క్ ప్లేట్లు ప్లస్ వాటికి స్టీల్ అటాచ్మెంట్లు అనమాట లుక్ కోసం. చాలా అంటే చాలా బాగున్నాయి. అన్నవాళ్ళు స్టెపిన్ టైర్ కూడా ఇచ్చారు. స్టెపిన్ టైర్ చూడండి, ఒక రాడ్ వేసి దానికి ఇది బోల్ట్ వేసి లోపల నుంచి చైన్ వేసి దీనికి తాళం కూడా వేసారు, టైర్ ఎవరు తీసుకెళ్ళకోకుండా. మంచి సిస్టమ్. ఏం ఝాన్సీ? ఇకపోతే లైట్లు చూసారంటే ఇక్కడ ఒక లైటు, అక్కడ ఒక లైటు, హారన్లో మళ్ళీ ప్రత్యేకంగా ఎల్ఈడి లైట్లు, ఇక్కడ ఒక మూడు లైట్లు, ఇదిగోండి ఇక్కడ లైటు, కింద లైటు, ఇవన్నీ పార్కింగ్ లైట్లు అనమాట. పోతే వర్షానికి పట్టాలు కూడా ఇచ్చారు అన్నోళ్ళు, ఏం తీయలేదు పాపం బండిలో. బండిలో ఏవైతే ఉన్నాయో మేము చూసినప్పుడు అవన్నీ ఇచ్చేసారు. ఇకపోతే లోపలికి వద్దాం. ఇది ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇదిగోండి మనకి ఛార్జర్ కూడా ఉంది. తీయమద్ది. ఇదిగోండి త్రీ పిన్ ఛార్జర్ ఉంది. జస్ట్ ఇదేం లేదు, మనం ఛార్జింగ్ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇట్లా ప్రెస్ చేస్తే ఛార్జింగ్ ఎలాగతా ఎక్కుతా ఉండిద్ది. దీన్ని ఆపామంటే ఛార్జింగ్ ఎక్కడం ఆగిపోయిద్ది. పోతే ఒక మొబైల్ పెట్టుకునే హోల్డరు, ఇట్లా మనం ఏదన్నా పెట్టుకోవాలన్నా మ్యాప్ చూసుకోవాలన్నా ఇట్లా దీనిలో పెట్టుకోవచ్చు అనమాట. అది అది లోపల పెట్టేసేమ్మా. పోతే ఇది ఇది చూసారా, వాటర్ బాటిల్ హోల్డర్ ఇది. ఇక్కడ మనం వాటర్ బాటిల్ పెట్టుకోవచ్చు. ఇకపోతే మా ఆటోలకి ఏం చేస్తామంటే ఇక్కడ రెండు యాంగ్లేర్లు కట్టించేసేసి చెక్క పెడతాం మనుషులు కూర్చునే దానికి. దానివల్ల ప్రాబ్లం ఏంటంటే ఈ హోల్స్ అయితే ఏవైతే ఉంటాయో ఇక్కడ తుప్పు వచ్చేసిద్ది. ఏదైనా బరువు మనిషి కూర్చున్నప్పుడు ఇట్లా చెక్క ఇట్లా బరువు ఉండిద్ది కదండి, ఇదంతా వంగిపోయే ప్రమాదం ఉండిద్ది. ఆ ఇబ్బంది లేకుండా ఈ సీట్ ఉంది కదా, ఈ సీట్కే ఇది రావట్లేదు, అది వస్తుంది, ఇది పట్టుకో. సీట్కే అటాచ్ చేయించి రెండు రెండు ఎనభై అనమాట. ఇది బయటికి లాగి ఇట్లా కూర్చుంటాం. అటు కూడా అటు కూడా చూపించు, ఇటు కూడా సేమ్ యాజ్ it is. అవసరం లేదనుకున్నప్పుడు వాటిని లోపల దోసేయచ్చు. తీవ్ర కార్డు ఉంది, బాక్స్ ఉంది. ఇగోండి ఈ హారన్లు ఉన్నాయి. తాళం తిప్పమ్మా.
హార్న్లు ఉన్నాయి. ఆ లైట్లు అంటే మీరు ఝాన్సీ వీడియోలో చూస్తారులేండి. యాక్చువల్లీ తెచ్చాక అదే రోజు, ఆ రోజేనా రెండో రోజు రెండో రోజు రెండో రోజు ఝాన్సీని పిల్లల్ని మహాన్ని ఎక్కించుకుని బాపట్లు తీసి, అది పెద్ద వ్యవహారం లేండి, అది ఝాన్సీ వీడియో చూడండి ఏం చేసామనేది.
రెండో రోజు.
ఇకపోతే మూడో రోజు నిన్న సర్వీసింగ్ చేయించి శుభ్రంగా కడిగిచ్చి ఈరోజైతే బయలుదేరి వెళ్ళబోతున్నాను అనమాట ఆటోకి. అదండి విషయం. మన ఆటో సంగతి అయితే మొత్తం చెప్పినాను అనుకుంటున్నాను. ఇంకేముంది స్పెషాలిటీ ఈ బండిలో? ఇంకా ఇంజిన్లో చాలా ఉండాలండి. ఇంజిన్ అంటే గుర్తొచ్చింది, ఇంజిన్ చూపిస్తాను రండి. కొత్త బండికి ఇంజిన్ ఎట్ట నిగనిగలాడిద్దో, మన బండి ఇంజిన్ అట్ట నిగనిగలాడుతుంది. మీకు ఫోటో కూడా వేస్తాను చూడండి. ఇదిగోండి, మామూలుగా ఈ స్ప్రింగులు ఉండవండి ప్రతి ఆటోకి, వీళ్ళు సపరేట్గా వేయించారు అనమాట. స్ప్రింగులు వేయించి ఆ బఫర్ కట్ట వేయించారు. స్మూత్గా కారు కాక గుంటలు వెళ్తే ఎట్టుండిద్దో అట్లా ఉంది. ఇదిగోండి ఇంజిన్ అన్ని విధాలా చాలా అంటే చాలా బాగుంది కాబట్టి ఆ రేట్ కాడ వెనకాడాల్సిన అవసరం రాలేక రాకుండా పోయింది. ఇక ఆగమా తాళం తిప్పు. ఇక స్టా స్టార్టింగ్కి వస్తే సింగిల్ బటన్తో మనం స్టార్ట్ చేయొచ్చు బండి. అంటే పొద్దున్నే కొంచెం ఇబ్బంది పెట్టిందిలేండి, ఇందాక స్టార్ట్ అవ్వలేదు చూడండి, అదనమాట పరిస్థితి. ఇంకా మనం బండికి చేపించాల్సింది ఏమైనా ఉంటే డెకరేషన్లో తొక్క తోలు అవన్నీ చేయించుకోవాలండి. అవన్నీ ఈ ఎనిమిది నెలలు అయిపోయిన తర్వాత ఇది మనది అని క్లియరెన్స్ లెటర్ వచ్చినప్పుడు అయితే వాటి జోలికి అయితే వెళ్తా. నేను ఝాన్సీకి ముందుగానే చెప్పా, మన పేరు లాంటివి ఏమి ఎక్కువ అప్పుడు దాకా అని చెప్పేసేసి. ఏమి ఏం చూస్తున్నా అట్ట అప్పుడు ఇంకో లుక్ వచ్చింది మొత్తం చేపించిన తర్వాత. తొమ్మిది నెలలు ఒక రకంగా చూస్తాం కదా, ఎనిమిది నెలలు మొత్తం చేపించుకొస్తాం కదా, అప్పుడు అప్పుడు కొత్త లుక్ వచ్చింది, అప్పుడు కొత్త బండిలా ఇంకా కొత్త బండిలా ఉంటుంది అనమాట.
ఓ
అది విషయం, అదండి విషయం. ఇప్పుడు వెళ్ళి చర్చి దగ్గరికి అయితే వెళ్ళి ప్రేయర్ చేయించుకుని అయితే బయలుదేరుతున్నాను అనమాట. మనకి ఎక్కే ముందు కస్టమర్లు మనకి ఫస్ట్ బోని కొడితే
మేము రెడీ.
అవునా సరే తమరి చేతులతో స్టార్ట్ చేస్తే
తాళాలు ఇప్పుకుందా కట్టేసిందా?
తిప్పే ఉంది.
అలాగే.
స్టార్ట్ చేయని. రెడీయా? ఇంతకు నువ్వు చెప్పలేదు మా నీ మాటల్లో బండి నచ్చిందా?
నచ్చింది.
బాగా నచ్చిందా?
కొత్త ఇంటికి వచ్చినాక అంటే మా లైఫ్లో ఇల్లు అనేది పెద్ద గిఫ్ట్, తర్వాత ఆటో అనేది ఇంకో గిఫ్ట్ అనమాట. దేవుడు ఇచ్చింది. ముందైతే దేవుడికి.
బో
ఇప్పుడు వెళ్ళిపోతున్నా నాన్న.
జాగ్రత్త.
మా వాళ్ళు వెళ్ళారండి అమ్మగారు పిలుచుకురావడానికి. భారీ వర్షాలు చెప్పారంట, మబ్బులు బాగా పట్టేసి ఉన్నాయి. ఏంది బాడీ డబ్బులా, ఛార్జీ డబ్బులు? మన బండి ఎట్లా ఉందో కామెంట్ అయితే చేయండి. మాకైతే నచ్చింది.
నాకు చాలా బాగా నచ్చింది.
చాలా బాగా నచ్చిందా?
మా బడి కాడికి వచ్చి కూడా చాలా రోజులు.
మీ బండి కాడికి చాలా రోజులైందా?
సకల ఆశీర్వాదాలు కారణభూతుడైన మా దేవ, నీకు స్తుతి మహిమ కలుగును గాక. ఇదిగో తండ్రి, ఉదయకాల సమయమందు అయ్యా నీ దాసుడు మా ప్రియులు Anil ని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. తనకిచ్చినటువంటి భాగ్యాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. తనకిచ్చినటువంటి ముగ్గురు బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఉదయకాల సమయంలో ఇదిగో తండ్రి, ముందు తండ్రి మేము ప్రార్థన చేయనప్పుడు ఇదిగో తండ్రి ఆ యొక్క
హలో my dear passengers, కనిపించండి అందరూ, అందరూ కనిపించాలి.
కళ్ళు పడ్డానా?
పడ్డావు. ఎట్లా ఉంది జర్నీ? మొన్న తిరిగారు బాగానే బాపట్లకి.
మా మేమందరం ఎక్కితే ఎట్టయితే నిండుగా ఉందో నీకు ఈ రోజు నుంచి అంతా నిండుగా ఉండాలని మేమందరం కోరుకుంటున్నాం.
Thank you so much my dear family members, my dear friends.
All the best చెప్పండి అమ్మాయి మీ నాన్నకి.
ఎంత ఛార్జ్ అడిగి? ఊరే ఊరే చిల్లర ఇచ్చారు, ఊరే యాభై ఇచ్చారు, ఓ పది రూపాయలు ఇచ్చారు. పర్లేదండి, మన ఫస్ట్ వాడిగా చాలా వచ్చినాయి డబ్బులు.
సరే జాగ్రత్త, bye
సరే మరి bye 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 bye. సడన్ విషయం, ఈ వీడియో ఎంత క్లోజ్ చేద్దాం. ఫర్దర్గా ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం. బాయ్.
బాయ్.